మా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ ఇయర్లో మా రేవంత్ రెడ్డి సీఎం సార్ అయిన తర్వాత 6 గ్యారంటీలో 4 గ్యారంటీలు మేము అమలు చేయడం జరిగింది. అది ప్రభుత్వం 1 ఇయర్లోనే సంక్షేమ పథకాలలో 6ట్లో 4 చేసుకోవడంలో ఫస్ట్ మహిళలకు బస్ ఫ్రీగా స్టార్ట్ కావడం జరిగింది. దాని తర్వాత 200 యూనిట్ కరెంటును కూడా ప్రజలలో తీసుకుపోవడం జరిగింది. అలాగే 500 రూపాయలు గ్యాస్ను కూడా ప్రజలలో తీసుకుపోవడం జరిగింది. దాంతోపాటు రైతు భరోసా, రైతు బీమా, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంక్షేమ పథకాలలో దూసుకుపోతున్న మా గవర్నమెంట్ మీద లేనిపోని నిందలేయడం సరికాదు. ఎందుకంటే వచ్చి గత 10 సంవత్సరాలలో ఏమి చెయ్యదు. ఈ సంవత్సరంలోనే మేము రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ 26 తారీఖు నాడే మా సీఎం గారు కూడా లాంచ్ చేయడం జరిగింది. ఇవాళ మా ఘట్కేసర్లోనే 220 మందికి రేషన్ కార్డు కూడా రావడం జరిగింది. ఎందుకంటే అది ఒక రేషన్ కార్డు అనేది 10 సంవత్సరాల నుంచి కూడా రానిది మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మా సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలలో, ప్రతి మండలాలలో కూడా ప్రతి పేదవాళ్లకు తెలంగాణలో రేషన్ కార్డు కావాలని చేపించి, సర్వే చేపించి కరెక్ట్ లబ్ధిదారులకు చెందాలనే ఉద్దేశంతో మా సీఎం గారు తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఇందిరమ్మ ఇళ్ళ గురించి కూడా మొన్న 26 తారీఖు నాడు కూడా మండలాలలో కూడా ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు లేదో, అలాగే జాగున్న వాళ్లకు 5 లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అట్లనే పోతే నెక్స్ట్ ఇప్పుడు విడతల విధిగా 5 లక్షలతో పాటు నెక్స్ట్ ఇల్లు లేని వారికి, జాగ లేని వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి మా గవర్నమెంట్, మా కేసీఆర్, మా ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వంలో మా రేవంత్ రెడ్డి గారు ప్రజలను తీసుకుపోవడానికి ఇవాళ చైతన్యం తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా మా పార్టీ సంబంధించిన నాయకులు, మా అధ్యక్షులు, మా జనరల్ సెక్రటరీలు, అలాగే డిసిసి కార్యదర్శులు, వైస్ ప్రెసిడెంట్లు ప్రతి ఒక్కరు కూడా ప్రజలలో ఈ సంక్షేమ పథకాలని మన ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో 7, 6 విలీనమైన గ్రామాలకు తిరిగి మా మున్సిపాలిటీలలో వాడు వాడికి తిరిగి మనం చేసిన సంక్షేమ పథకాలని ప్రజలకు తీసుకుపో బాధ్యత మన అందరికీ ఉంది. ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వం మా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సంక్షేమ పథకాలని ప్రజలలో తీసుకెళ్లి ఎవరికైతే రేషన్ కార్డు రాలేదో, మళ్ళీ వాళ్ళు అప్లై చేసుకోవడంతో పాటు మేము ముంగట వచ్చి నిలబడి కూడా చేపిస్తామని మా ప్రభుత్వం నుంచి కూడా మేము చెప్పడం జరుగుతుంది. మాకు ఇన్ఛార్జ్ అయిన వజ్రేష్ యాదవ్ గారు, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, డిసిసి అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి అన్న గారు కూడా చెప్పడం జరిగింది. ఎవరికైతే పేదవాళ్ళకి రేషన్ కార్డు లేవో వాళ్ళని మళ్ళీ మీరు ఫామ్స్ తీసుకొని కలెక్టర్ ఆఫీస్ వేయాలని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు మనకు కూడా ఎంఆర్ఓ గారు కూడా వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేస్తామని కూడా మన మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా మన వార్డులో లేని వాళ్ళు, వైట్ కార్డు లేని వాళ్ళు, వాళ్ళని మనం వినియోగించుకోవాలని మన కార్యకర్తలు ఇందిరమ్మ కంటికి సంబంధించిన కమిటీ వాళ్ళు వార్డుకు ముగ్గురు ఐదుగురిని వేయడం జరిగింది. వాళ్ళు ఐదుగురు కలిసి వాళ్ళ తిరిగి పేదవాళ్ళని గ్రహించి వాళ్ళకి ఇచ్చేటట్టు బాధ్యత మా మాజీ చైర్పర్సన్ గారికి, మా అధ్యక్షుడికి, మా కౌన్సిలర్లకు, మా ప్రజాప్రతినిధి నాయకులకు, మాకు సంబంధించిన వాళ్ళందరికీ ఆ అవకాశం ఉంది కాబట్టి వినియోగించుకొని పేదవాళ్ళకి ఇప్పించే బాధ్యత మా అందరికీ ఉంది. కాబట్టి సభాముఖంగా మీ ప్రజల ముంగట మేము ధైర్యంగా వచ్చి మేము చేపించే బాధ్యత మాది. ఇప్పుడే ఇంతకు ముందే నిన్ననే నా దగ్గరికి వచ్చి 40 మంది బాధితులు కూడా మా ఇల్లు కోల్పోయినాయి ఫ్లైఓవర్ విషయంలో, మరి మీ ప్రభుత్వం ఇస్తుందని చెప్పడంతో కూడా వాళ్ళ దగ్గరికి నిన్న 40 మంది ఫామ్స్ కూడా తీసుకొని అప్లికేషన్ కూడా తీసుకున్నా. రేపు నేను ప్రెసిడెంట్ తీసుకొని, చైర్పర్సన్ తీసుకొని, మాజీ చైర్పర్సన్ తీసుకొని, మా కార్యకర్తలు, మా సంబంధించిన నాయకులను తీసుకొని వజ్రేష్ యాదవ్ దగ్గరికి వెళ్ళి, సుధీర్రెడ్డి దగ్గరికి వెళ్ళి దీనికి సంబంధించిన డాక్యుమెంట్లన్నీ వాళ్ళకి సబ్మిట్ చేసి వాళ్ళకు లేని వాళ్ళకు ఎవరికైతే 5 జాగుందో ఇప్పుడు రోడ్ కటింగ్ పోగా మిగులుతుంది ఒకరు 40 గజాలు, 50 గజాలు, వాళ్ళకి 5 లక్షలు వస్తే బాధ్యత మా పాలక వర్గానికి, మా మాజీ కౌన్సిలర్లకు, మా అందరికీ ఉంది. కాబట్టి ఈ బాధ్యత మేము తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో చేసే బాధ్యత మాకుంది కాబట్టి మేము చేస్తామని సభాముఖంగా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఇందిరమ్మ ఇళ్ళ గురించి కూడా ఇందిరమ్మ కమిటీ చేసినాం. దాంట్లో కూడా ఎవరైతే ఇందిరమ్మ కమిటీలో సెలక్షన్ చేయాలి, వాడు వాడుకు తిరిగి ఎవడు గరీబోడు ఉన్నాడో ఎవరికి ఉంది కాబట్టి ఇందిరమ్మ కమిటీకి ఉంది కాబట్టి వాళ్ళ వార్డులలో తెరిచి గుర్తించి అక్కడున్న కౌన్సిలర్ ఎవరైతే ఆ కౌన్సిలర్ ఉన్నారో ఆ కౌన్సిలర్కి రిపోర్ట్ ఇచ్చి ఆయన ఆ వార్డుకు చైర్మన్గా ఉంటాడు కాబట్టి పదవి పోయినా ఇప్పుడున్న దాన్ని బట్టి వస్తే ఆ కమిటీలు ఉన్న వాళ్ళే, ఇందిరమ్మ కమిటీ ఉన్న వాళ్ళే చైర్మన్ ఉంటారు కాబట్టి ఇదంతా చేసే బాధ్యత మాకు ఉంటుంది. ఇది మా ప్రభుత్వం నెక్స్ట్ కూడా ఇందిరమ్మ ఇల్లు వాళ్ళకు కూడా ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వం ఉంది కాబట్టి మనం అతి త్వరలోనే మన నియోజకవర్గానికి మేడ్చల్ నియోజకవర్గానికి 3,500 నుంచి 4,000 వస్తాయి కాబట్టి అలా మన ఘట్కేసర్ మున్సిపాల్కు 150 నుంచి 200 రావచ్చు.
200 నుంచి 300 రావచ్చు. కాబట్టి అది మనం చేసేదాన్ని బట్టి మా ప్రభుత్వం వజ్రేష్ యాదవ్ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో ఆయన డిక్లేర్ చేస్తారు. కాబట్టి మనకు ఎక్కువ చాలా మంది ఉంటే మన వజ్రేష్ అన్నకు చెప్పి ఇంకో 50 100 మనం తెప్పించుకునే బాధ్యత మనందరికీ ఉంటుంది. కాబట్టి మన సభాముఖంగా అందరం కలిసి మన పార్టీలో ఇలా భేదం లేకుండా ప్రతి ఒక్కరు కష్టపడాలి. కష్టపడితే ఎవరికైనా ఏ టైం అయినా ప్రభుత్వం సహకరిస్తుంది, గుర్తిస్తుంది. కాబట్టి మన పదవులు అయిపోయినాయి అని ఎవరు అవసరం లేదు, పదవులతో సంబంధం లేదు. నీ కరెక్ట్ సబ్జెక్ట్ ఉంటే, నీకు నాలెడ్జ్ ఉంటే, నీకు పార్టీ గురించి పని చేయాలనుకుంటే నీకు ఎక్కడైనా చేయగలుగుతావు. ఒక కార్యకర్తగా ఏదైనా చేయగలుగుతావు. కాబట్టి అది మన కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉంది. అది పార్టీకి మనం ఎవరికి ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. కాబట్టి మీరందరూ ప్రతి ఒక్కరు ముందుకొచ్చి మన సంక్షేమ పథకాలని మన తెలంగాణలో మన రేవంత్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలని ప్రజలలో తీసుకపోతేనే కాబట్టి అప్పటిదాకా తెలియదు. కాబట్టి వచ్చిన 1 ఇయర్లోనే ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇంకా ముందు ముందు కూడా ఇంకా చేయవలసిన సంక్షేమ పథకాలు కూడా మన రేవంత్ రెడ్డి గారు కూడా చేస్తారు. తెలుసు 10 సంవత్సరాల నుంచి ఏం జరిగింది, ఇవాళ ఎంత బడ్జెట్ ఉందో తెలుసు. కాబట్టి బడ్జెట్ను బట్టే మన ప్రభుత్వం చేయగలుగుతుంది. ఇప్పటికే లక్షల కోట్ల అప్పులతో ఉంది కాబట్టి ఎంతవరకు చేయాలో అంతవరకు చేసుకుంటా ఇవాళ రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, విడతలు విడిగా ఒక ప్రణాళికతో ముందుకు పోతున్నాడు. కాబట్టి మొన్న రైతు భరోసా 10,000 రూపాయలని 12,000 రూపాయలు కూడా రైతులకు ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. విలేజ్లలో పోతే రైతులు ఎంత రేవంత్ రెడ్డి గురించి వచ్చిన 1 ఇయర్లోనే ఇన్ని సంక్షేమాలు చేశాడు. రైతు భరోసా కూడా 5 లక్షల దాకా కూడా రైతు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. అది 1,00,000 రూపాయలు వాళ్ళు, 50,000 వాళ్ళు, 2 లక్షల రూపాయల దాకా రుణమాఫీ దాకా చేసిందంటే నెక్స్ట్ ఇంకా 5 లక్షల దాకా చేసే బాధ్యత కూడా మన సీఎం మన రేవంత్ రెడ్డి గారికి ఉంది. కాబట్టి
6 పథకాలు ప్రకటించింది కాక మళ్ళీ కొత్త కూడా పథకాలు ప్రకటించారు కదా అని చెప్తారు.
అవి ఇంకా మా సీఎం గారు ఇంకా దృష్టికి తీసుకురాలేదు. ప్రస్తుతానికి ఉన్న 6 పథకాలను మేము 4 కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మెయిన్గా ఏదైతే గృహలక్ష్మి అనేది ఉందో ఆ పథకాన్ని మా ప్రభుత్వం ఇంకా అతి త్వరలో కూడా బడ్జెట్ని బట్టి కూడా చేస్తుంది. కాబట్టి ఇంకా 4 సంవత్సరాలు ఉంది మా ప్రభుత్వానికి. కాబట్టి సంవత్సరాలు ఇన్ని సంక్షేమ పథకాలు చేసిన ప్రభుత్వాన్ని కించపరచడం కరెక్ట్ కాదు. ప్రజలు ఎవరైతే ముందుగా వాళ్ళు కూడా 10 సంవత్సరాలు చేసిర్రు వాళ్ళకు కూడా తెలిసి ఉండాలి 10 సంవత్సరాలు ఏం చేసినాము, ఇలా 1 ఇయర్లో ఏం చేస్తున్నాడు అనేది కూడా తెలిసిన బాధ్యత ఉంది. కాబట్టి ఇలా హైడ్రా తీసుకురావడం జరిగింది. ఇలా సీఎం గారు ఒక తెలంగాణలో హైడ్రాని తీసుకురావడం జరిగింది. గవర్నమెంట్ ల్యాండ్లను కానీ ఎక్కడైతే గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమించారో అవన్నింటిని కూడా ఒక హైడ్రా కింద తీసుకొచ్చి కూడా ఇలా సక్సెస్ఫుల్గా ముందుకు పోతున్న యువతరాన్ని కూడా ముందుకు చూపిస్తున్న దారి కూడా మా రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ముందుగా హెచ్చరిస్తుంది ఒకటే, మా ప్రభుత్వం మీద ఎవరైనా సరే ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే పద్ధతి కాదు. గతంలో ఒక్క చెయ్యి చూపిస్తే ఈ 4 ఏళ్ళు మనకు చూపిస్తాయి. ఈ 4 ఏళ్ళు మీరు ఒకప్పుడు చేసిందే కాబట్టి చూసి ఆలోచించి మాట్లాడాలి తప్ప ఇష్టం ఉన్నట్టు మాట్లాడు. మాకు టైం ఉంది, ఇంకా టైం 4 సంవత్సరాల టైం ఉంది. ఈ 4 సంవత్సరాల్లో మేము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ముందుకు పోతాం. అంతేకాకుండా మా మున్సిపాలిటీలో కూడా ఇవాళ మేము 5 సంవత్సరాల్లో 4 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న, 1 ఇయర్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నా కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. మా చైర్పర్సన్ గారు ఎన్నో అభివృద్ధి చేసుకుంటా సీసీ రోడ్లు కావచ్చు, బీటీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు. ఒకప్పుడు 5-6 సంవత్సరాల కిందట మెయిన్ రోడ్డు మొత్తం ఓపెన్ మరి ఉండే, అలాంటి అండర్ గ్రౌండ్ కూడా చేయడం జరిగింది. అదే కాకుండా కబ్జా ఉన్న జాగలను కూడా, పార్కులను కూడా మేము దాన్ని ఫెన్సింగ్లు కట్టి కూడా సక్సెస్ఫుల్ కూడా చేసినాం. ఇవాళ ఘట్కేసర్లో 18-19 పార్కులను కూడా సక్సెస్ఫుల్ చేసినాం. ఇది ఇక్కడ కాకుండా ఏడిపోయినా సరే మా పార్కులను మేము కాపాడుకుంటాం. ఎవరికి ఎంత ఉన్నా కూడా మా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మేము మా పార్కులను ఎలా కాపాడుకోవాలో మాకు కూడా తెలుసు. కాబట్టి ప్రభుత్వంతో పాటు పార్కులే కాకుండా గవర్నమెంట్ ల్యాండ్ని కూడా మేము కాపాడే బాధ్యత మా ప్రభుత్వానికి ఉంది. మేము కూడా 1 ఇయర్లో కూడా టీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చినాక, టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటూ ఎన్నో దాని మీద మేము స్పందించడంతో పాటు అభివృద్ధి చేసుకుంటూ ముందే పోయినాం. అంతేకాకుండా గతంలో కూడా ఫ్లైఓవర్ ఏం లేకుండే, ఫస్ట్ మున్సిపాలిటీ మేమే, లాస్ట్ మున్సిపాలిటీ మేమే. చిరకాలం కూడా మున్సిపల్ చైర్పర్సన్ పేరే ఉంటుంది కానీ ఇంకో చైర్పర్సన్ వచ్చే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఇది గ్రేటర్లో గెలిచింది కాబట్టి ఎప్పటికీ మాజీ చైర్పర్సన్ అనేది జీవితంలో అది మన ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో ఉంటుంది కాబట్టి. అంతేకాకుండా ఈ 1 ఇయర్లో మేము ఫ్లైఓవర్ గురించి ఎంతో కష్టపడి రేవంత్ రెడ్డి గారికి శ్రీధర్ బాబు దగ్గర తీసుకెళ్లి కూడా 80% ఇక్కడ మేము కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకొక 4-5 నెలల్లో ఆ ఫ్లైఓవర్ కూడా కంప్లీట్ అవుతుంది. అతి త్వరలో కూడా మా శ్రీధర్ బాబుని పిలిపించి సీఎంని పిలిపించి కూడా మేము ఇనాగ్రేషన్ చేసుకొని ఈ ఫ్లైఓవర్ని సక్సెస్ఫుల్ చేస్తామని మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ జై కాంగ్రెస్ ప్రభుత్వం.
ఎన్ని రోజులు పట్టచ్చు ఫ్లైఓవర్? ఫ్లైఓవర్ ఎన్ని రోజులు పట్టచ్చు?
ఇంకొక 4-5 నెలలు పట్టచ్చు.
ఇందిరమ్మ ఇంట్లో కేవలం కాంగ్రెస్ నాయకులకే ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని ఒక విమర్శన ఉంది. మీరు కూడా వినొచ్చు. అది
వాస్తవానికి టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళకే ఎక్కువ వచ్చినాయి, అయినా మేము అంటలేము. కాబట్టి మేము కాంగ్రెస్ ప్రభుత్వం మీద నిందేయడం కరెక్ట్ కాదు. నిందేసే ముందు ఫస్ట్ మీ ప్రభుత్వంలో ఉన్న టీఆర్ఎస్ వాళ్ళకు కూడా వచ్చినాయని మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత మీకుంది. మేము పేరు పెట్టి వీళ్ళు ఒకసారి వచ్చింది, దాన్ని చెడగొట్టే బాధ్యత మాది కాదు. మేము అందరికి ఇచ్చే బాధ్యత మాది. టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అనేది లేదు. వాళ్ళు కావాలని మా ప్రభుత్వం మీద లేనిపోని నిందలు వేస్తారు కాబట్టి అంతే తప్ప ఇంకా ఏమీ లేదు.
ఏదైతే ప్రజాపాలన ఏదైతే ఉందో, ప్రజాపాలనలో సీఎం రేవంత్ రెడ్డి గారు పెట్టిన ఆలోచన మంచిగా ఉంది, కానీ అధికారులు కానీ నాయకులు కానీ ప్రజల్లోకి సరిగ్గా తీసుకోలేదు, పెద్ద విమర్శన ఉంది.
తప్పు అనుకుంటుంది అదే మీరు అనుకునేది. ప్రజలలో మేము తీసుకోవాల్సింది తీసుకెళ్తున్నారు, అధికారులు కూడా తీసుకోబోతున్నారు, ఇంకా ముందుకు తీసుకెళ్తారు. 1 ఇయర్లో అయ్యింది కాబట్టి అధికారులు కావచ్చు, మా సంబంధించిన నాయకులు కావచ్చు, ప్రజలలో తీసుకుపోవడానికే మేము ఇవన్నీ కంకణం కట్టుకున్నాం కాబట్టి
మరి ఇక్కడ ఏ ఏ ప్రజాపాలన ఎందుకు గొడవ జరిగింది?
ప్రజాపాలనలో ఒక్కటి దగ్గర రెండు దగ్గర 18 వాళ్ళలో ఒక్కటి రెండు రెండు నెలల దగ్గర జరిగితే కామన్ కాదా అండి? 100 మార్కులు వస్తాయి అనుకున్నవాడు 90 మార్క్స్ వచ్చిందంటే గొప్ప కాదా చెప్పండి? నా 18 వాళ్ళు ఉన్నాయి, 18 వాళ్ళలో ఒకటి రెండు తప్పు జరిగినాయి, కావాలని చేస్తారు.
కేవలం గట్కేసర్లనే కాదు, అంతటా అట్లనే జరిగింది.
అంతటి గదే పెట్టుకోండి, అంతటి కూడా వాళ్ళ దగ్గర కూడా 18లో 2 అయ్యిండొచ్చు, 10లో ఒకటి కావచ్చు. ఎక్కడైనా విమర్శిస్తూనే ఉంటారు, ఎన్ని చేసినా విమర్శిస్తారు. ఇలా చైర్మన్గా 5 సంవత్సరాలు ఎన్ని చేసినా చూడలేదా? 40 కోట్ల వర్కులు చేసినా విమర్శించారా నన్ను? ఎంత చేసినా తక్కువనే అంటారు. జాతీయ స్థాయి అవార్డులు తీసుకొచ్చిన 50 సంవత్సరాల ఘట్కేసర్ ఏ రోజు అవార్డు వచ్చింది చెప్పండి? విమర్శిస్తలేరా నన్ను? విమర్శించడంలో అధికారం ఉన్న పార్టీని ప్రతి ఒక్కరు విమర్శిస్తూనే ఉంటారు. విమర్శించే ముందు ఈ 4 ఏళ్ళు నాకు కూడా విమర్శిస్తుందని తెలుసుకోవాలి వాళ్ళు.
ఓకే, ఇప్పుడు ఇంకా వార్త ఏంటంటే ఏదైతే బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారో గాంధీ విగ్రహం దగ్గర వినతి పత్రం ఇస్తారు, ఈ పథకాలు సరిగ్గా పనిచేయలేవనేసి.
లేదే సిలిండర్ వచ్చిందా, లేదా ఫ్రీ బస్ ఎక్కుతున్నారా, లేదా 200 యూనిట్ అవుతుందా, లేదా రేషన్ కార్డులు వచ్చినాయా, లేదా ఇందిరమ్మ ఇల్లు గురించి డిస్కషన్ జరుగుతుందా, లేదా 5 లక్షల లోపల ఇప్పుడు ఇల్లు ఇస్తున్నామా, లేదా రైతు భరోసా వచ్చిందా 12,000 రూపాయలు చెప్పండి. రుణమాఫీ 2 లక్షలు కాలేదా?
ఓకే, మీ కార్యాచరణ ఎలా ఉంటుంది?
100% మా ప్రభుత్వం దూసుకోబోతుంది. ప్రతి వాళ్ళల్లో మా కౌన్సిలర్లు, మా కమిటీ ఉంది, ప్రతి రోజు తిరుగుతాం, వాళ్ళల్లో ఏమి సమస్యల మీద డిస్కషన్ చేస్తాం, మా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, మేము 100% చేస్తాం.
రైట్.
పాలన గురించి, ప్రజాపాలన గురించి మన గౌరవ ముఖ్యమంత్రి గారు వార్డులలో వార్డు సభలు నిర్వహించి ఎవరైతే అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి కూడా ఈ సంక్షేమ పథకాలు అందాలనే ఉద్దేశంతో దాన్ని మన ఇందిరమ్మ కమిటీ సభ్యులందరూ కూడా కలిసి కూడా దాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లులు కానివ్వండి, రేషన్ కార్డులు 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులే లేవు. ఆ రేషన్ కార్డులను కూడా ప్రతి ఒక్కరికి కూడా లేని వారికి అందాలి. రేషన్ కార్డు ఉంటేనే అన్ని స్కీమ్లకు కూడా అర్హులని చెప్పి ఆ రేషన్ కార్డులు కూడా ఇప్పుడు జారీ చేయడం, ఇంక్లూడ్ వాళ్ళ ఫ్యామిలీస్ పెరిగినాయి కానీ రేషన్ కార్డులు కూడా రాలేదు. ఇప్పుడు వచ్చిన వారికి కూడా ఎవరైతే నేమ్స్ లేవో వాళ్ళు కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. వారందరూ కూడా మీ సేవలలో వెళ్ళి కూడా రేషన్ కార్డులన్నీ కూడా అప్లై చేసుకోండి, వాళ్ళ ఇంక్లూడ్ చేసుకోవచ్చు. మా మున్సిపల్లో కూడా ఇంకా అప్లికేషన్స్ కూడా పెడుతున్నారు. దాన్ని తీసుకొని మీరందరూ కూడా అక్కడ ఇస్తే మున్సిపల్ నుంచి కూడా మేము పంపించడం జరుగుతుంది. ఇల్లుల గురించి కానివ్వండి, రైతు భరోసా అనేది కూడా ఇంకా 12,000 రూపాయలు వరకు పెంచడం జరిగింది. 10,000 రూపాయల నుంచి రైతు కూలీలకు కూడా మెయిన్గా ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా రైతు కూలీలకు ఇవ్వలేదు. ఇప్పుడు రైతు కూలీలకు మెయిన్గా రైతు కూలీలకు కూడా డబ్బులు ఇస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వమే. దానికి ఎంతగానో ఆలోచిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి విషయంలో ఆచితూచి అడిగేస్తూ ప్రతి ఒక్క సంక్షేమ పథకం ప్రజలలో పోవాలని కూడా ఫస్ట్ రాగానే ప్రభుత్వం ఏర్పడగానే కూడా మనకు బస్సు ఫ్రీ అనేది పెట్టి కూడా లేని వారు కూడా ఎంతోమంది పని చేసుకుంటున్న ఆడపడుచులకు మెయిన్గా బస్సు ఫ్రీ పెట్టి వాళ్లకు ఎంతో రుణపడి ఉన్నాము గౌరవ ముఖ్యమంత్రి గారికి. ముఖ్యంగా బస్సు ఫ్రీ అనే పథకం చాలా మంచి పథకం అని కూడా నేను కూడా అనుకుంటున్నా. బస్సు ఫ్రీ పథకం తర్వాత ప్రతి ఒక్కటి కూడా మహిళలకి అందాలనే ఉద్దేశంతో అన్ని ఇందిరమ్మ స్కీమ్లు పెట్టడం కానీ, ఇందిరమ్మ పథకాలు, ఇందిరమ్మ మహిళల పేరు మీద అన్ని పథకాలు చేయడము అనేది కూడా అప్రిషియేట్. 200 యూనిట్ పథకం కానీ, గృహజ్యోతి పథకము మంచి పథకము. దాన్ని 200 యూనిట్స్ కరెంటు కూడా ప్రతి ఇంటికి లేని వారు కరెంటు బిల్లు కట్టుకోలేని స్థితిలో ఉన్న వారికి కూడా ఆ 200 యూనిట్స్ చాలా ఉపయోగపడుతుంది. వచ్చిన 1 ఇయర్లోనే ఇన్ని స్కీమ్లు ప్రజల్లోకి తీసుకుపోతుందంటే ఇంకా 4 ఇయర్స్ ఉంటారు, 4 ఇయర్స్లో ఇంకా ఎన్ని చేస్తాడు అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ స్కీమ్లన్నీ కూడా మా కాంగ్రెస్ అధ్యక్షులు కానివ్వండి, ఇక్కడ ఇందిరమ్మ కమిటీ వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా అన్ని విషయాలలో ముందు పోతూ వాళ్ళందరూ అందరికీ సంక్షేమ పథకాలు అందాలి. ఎవరైతే లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకనే అందే విషయంలో కూడా వీళ్ళందరూ ప్రయత్నిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకే వచ్చినాయి ఇవన్నీ విమర్శలే తప్ప అవన్నీ పట్టించుకునేది ఏముండదు. ప్రభుత్వంలో ఉన్న వారికి వస్తే అట్లనే అనేది ఏముండదు, అందరికి అందాలి. ఓన్లీ నిలబడ్డప్పుడే అన్ని పార్టీలు, తర్వాత మాత్రం అందరం ఒకటే. అన్ని పార్టీల వారు విమర్శ చూపించిన వారైతే అన్ని పథకాలు ఒకటేసారి రిలీజ్ చేసి ప్రతి ఒక్కరికి అందేలాగా చేస్తుండ్రు. కాబట్టి అలాంటి ప్రభుత్వం మనం ఉన్నాం కాబట్టి ఫస్ట్ నేను గత 4 ఇయర్స్ నుంచి కూడా నేను టీఆర్ఎస్లో ఉన్నా. దాని తర్వాత 1 ఇయర్లో ఈ సంక్షేమ పథకాలు కానివ్వండి, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇవి నచ్చి మన
మీకు ఆ ప్రభుత్వంలో పనిచేసే మంచిగా అనిపించింది, ఈ ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళు 4 ఏళ్ళు చేసారు కదా మేడం.
ఈ ప్రభుత్వంలోనే మంచిగా అనిపిస్తుంది. 4 ఏళ్ళు చేసిన మళ్ళీ ఇంతవరకు ఫండ్సే రాలే మున్సిపాలిటీలకి. ప్రత్యేకంగా మొన్న మేము దిగిపోయేటప్పుడు 18 కోట్ల చేంజ్ ఫండ్ టీడీలే పడలేవు మన మున్సిపాలిటీలకి. మనకు డబ్బులు ఏంటంటే ఒక 5 కోట్లు మేము వచ్చిన తర్వాత ఎల్ఆర్ఎస్ ఫండ్ తప్పించి మళ్ళా మంత్లీ మంత్లీ వేయడం తప్పించి అట్లా కాకుండా ఒకటేసారి ఫండ్ ఇస్తే ఏదైనా చేయడానికి ఉంటుంది. ఏం చేయాలనేది కూడా ఇన్స్ట్రక్షన్ తోటి కూడా ఆ ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. అట్లా ఫండ్స్ కూడా రిలీజ్ చేసి డెవలప్ చేస్తుండ్రు కదా మున్సిపాలిటీలను కానివ్వండి, గ్రామ పంచాయతీలను కానివ్వండి, అన్ని డెవలప్మెంట్ కావాలంటే ముందు ఫండ్, ఆ ఫండ్ను కూడా రిలీజ్ చేసి చూపిస్తుండు కదా. ప్రభుత్వం ఉన్నది ఎందుకు అనేది.
5 ఏళ్ళు మీరు గట్టిగా.
అప్లికేషన్ పెట్టిన వాళ్ళందరికీ కూడా ఏ పార్టీ అనకుండా ప్రతి ఒక్కరికి మన అందరికీ స్కీమ్ చెందేలాగా మేము మా గవర్నమెంట్ చూస్తున్నది. మరీ కూడా ఇంకా ఏ స్కీమ్లు ఉన్నా కూడా ప్రజల వద్ద పాలనే మా కాంగ్రెస్ గవర్నమెంట్, మా కాంగ్రెస్ అనే పాలన ప్రజల వద్ద పాలనే. గత 10 సంవత్సరాల నుంచి ఏనాడైనా ఒక్క ఒక 10 మందిని పిలిపించి ఒక మీటింగ్ పెట్టిన పాపన పోలేదు, ఒక గ్రామ సభ పెట్టిన పాపన పోలేదు. ఏ రోజైనా కూడా మన కాంగ్రెస్ పార్టీ ప్రజల పాలన అనేది కాంగ్రెస్ పార్టీకే ఉంటుంది. ఇందిరమ్మ పాలన కూడా మన కాంగ్రెస్కే పేరు చెందుతుంది.
మీరు ఒక చైర్మన్ గారు ఉన్నారు, మీరు ఒక అధ్యక్షుడిగా ఇవన్నీ విమర్శలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ప్రజలకు ఎట్లా వెళ్తారు మీరు?
మా ప్రజలకు మా కాంగ్రెస్ పాలనలో ఎలాంటి లోటు రానివ్వకుండా ప్రతి మా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అన్ని అనుగుల ఆలోచించి ప్రతి స్కీమ్ కూడా ప్రతి ఒక్కరికి చెందేలాగా ఏర్పాటు చేసి.
అయితే విలీనమైన గ్రామాలను పట్టించుకుంటలేరని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు.
కాదు కాదు, మేము తిరుగుతున్నాం. ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా చేసినాం.
మేము 10 లక్షల రూపాయలు స్లాబ్ కొట్టి.
ప్రతి ఒక్కరి ప్రతి 10 లక్షలు కూడా శాంక్షన్ చేసినాం. అలా ఆల్రెడీ వర్క్ కూడా నడుస్తుంది.